కొడాలని భాషలో చెప్పపోని మాట్లాడితే నీ అమ్మ మొగుడు అని చెప్పేసి అంటా ఉంటాడు కదా మేము అనవా ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా ఉంది నీ అమ్మ అని చెప్పి అడిగామనుకో చాలా సెండాలంగా ఉంటది నువ్వు ఉత్తుత్తు బట్టలు నొక్కేసి ఎన్నికలు ఇంకా మూడు నెలలు ఉందా ముందే నొక్కేసి బట్టను విద్యార్థి వేణా వసతి అని చెప్పేసి నువ్వు బట్టను ఎప్పుడు నొక్కు ఎన్నికల మూడు నెలలు ముందు నొక్కు నువ్వు డబ్బులు ఎందుకు డబ్బు డబ్బులేదు మానేసి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఉత్తుగా లేఖలు రాసి మమ్మల్ని డబ్బులేమో ఇవ్వట్లేదు ఎన్నికల సంఘం అర్థం పడుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డం పడుతున్నారని చెప్పేసి మొండేటి పేర్సాం మన సాక్షిలో ఇవాళ్ళు వచ్చి ఆ మూడు కూడా చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో తోసేస్తున్నాడు మరి నువ్వు బటన్ దేనికి నొక్కారో ఉండవు అంటే దానికి సమాధానం చెప్పడం నువ్వు బటన్ దేనికి నొక్కేవని అడుగుతున్నావు మేము డబ్బులు వెళ్ళినప్పుడు నువ్వు బటన్ దేనికి నొక్కావు పెద్ద పెద్ద సభలు పెట్టేసుకున్నావు కదా పెద్ద పెద్ద సభలు పెట్టుకుని చుట్టుపక్కల జనాలందరూ సేకరించేసి వాళ్ళ ముందు పెళ్లి గురించి పిల్లల గురించి మాట్లాడేసాం కదా మనం మరి డబ్బులు వేయడానికి ఏం పీకతానికి సభ పెట్టుకున్నది అక్కడ ప్రభుత్వం తరఫున భారీ పెద్ద పెద్ద సభలు ఏం పీకటానికి పెట్టుకున్నావు నీ డబ్బు కొట్టుకోవడానికి పెట్టుకున్నావా ఇవాళ జనవరి ఫిబ్రవరి మార్చి వస్తుంది ఏమన్నా విద్యార్థిగా డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే నువ్వేం పీకవు అప్పుడు అంటున్నావు డబ్బులు వేయాల్సింది నువ్వు కదా మాట్లాడితే ఎన్నికల సంఘం ఎలక్షన్ కూడా వచ్చేసింది బటన్ నొక్కింది ఎప్పుడు అంటే నెల ముందు అంట డబ్బులు కంటే ఎన్నికల కూడా అంట ఎలక్షన్ సంఘం అడ్డం పడింది అంటే సిగ్గుపడవాయ్ సిగ్గుపడాలి దేనికైనా కానీ బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు ఎత్తానికి ఎందుకు వచ్చింది అప్పటికి ఎన్నికల కోడ్ లేదు కదా ఎలక్షన్ కూడా అప్పటికి లేదు ఎలక్షన్ కోడ్ లేదు అప్పుడు నువ్వు బటన్ ఒకే సమయానికి ఎలక్షన్ కోళ్ళ లేదు ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఉండి ఉంటే కనుక నువ్వు ఆ బటన్ కూడా నొక్కలేవు కదా నువ్వు వాళ్ళ బటన్ నొక్కి రెండు మూడు రోజులు అంటే వాళ్ళ బటన్ నొక్కే కదా వాళ్ళు రేపు ఎల్లుండో మూడు రోజులు టైం తీసుకొని నువ్వు నొక్కి నొక్కి బటన్ ఏదైతే ఉందో ఆ బటన్ డబ్బులు వేసావు అనుకో ఈ సమస్య ఉండదు కదా దానికి మాత్రం ఏది అలాగా పేరుకి మాత్రం బటన్ నొక్కేసాడు నేను నేనే ఉండుంటే నేనే ఉండుంటే ఏందో నువ్వు పీకి పొడిచింది నువ్వు ఉండుంటే కనుక నువ్వు చేసిన పరిపాలన నచ్చకే కదా జనం నీకు పదకొండు నుంచి మూడలు కూర్చోబెట్టింది ఇంకా నేనే ఉండు ఉంటే నేను ఉండేది పీకి పొడిచేది నువ్వు ఐదేళ్లు పీకింది చాలు పీకింది ఏమీ లేదు మన ఐదేళ్ళ పాటు ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం చేసేవారు అంటే ఏమీ చేయలే ఏమీ చేయలే అప్పులు చేయడం బటన్ నొక్కడం అప్పులు చేయడం బటన్ నొక్కడం లాస్ట్ లో ఆ బటన్ కూడా పీక్ అంటే వెళ్ళిపోయింది మూడు నెలలు ముందు నొక్కిన బటనో దానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారు ఇంకా డబ్బులు వెళ్ళి చెప్పని ఎడుతున్నాడు ఇవ్వాలి ఇక్కడికి వచ్చి ఆ మూడు నెలలు నువ్వు ఎందుకు ఇవ్వాలి చెప్పు ఇప్పుడు నువ్వు చెప్పుకోవచ్చు కదా జనవరి ఫిబ్రవరి మార్చు వసతి ఏమని ఇవ్వలేదు విద్యా ఏమైనా ఇవ్వలేదని అని చెప్పుకోతున్నావు కదా ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు కదా ఎన్నికలు కూడా వచ్చిన తపదన ముఖ్యమంత్రి అనుకో సరే అలాగే ప్రభుత్వ పథకాలు ఎవరో ఇవ్వలేరు కూడా పక్కన పెట్టేది దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అంటే జనాలకు పిచ్చుందానా నీకు పిచ్చుందానా గొర్రె కొండగోరు కన్నా ఈహీనంగా మాట్లాడుతున్నావు నువ్వు చెచ్చోడికన్నా ఘోరంగా మాట్లాడుతున్నావు ఇలాంటి మాటలు మాట్లాడితే నేను బుతులు పెట్టాలనిపిస్తుంది వాస్తవం చెప్పలేమన్నా నీ బతుకు సేడా అదేం బతుకోగానే మాకు అర్థం కాదు కానీ నీ అంత నికృష్టపు బతుకు ఇంకెవ్వడిదో ఉండదేమో నీ అంత దిక్మాల లోఫర్ బతుకు ఎవరిదో ఉండదు నేను ఎందుకంటున్నానంటే మాట నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పేసి అని బటన్ నొక్కి డబ్బులు వేయకుంటా ఇవాళ పరా ఇవాళ పరామర్శక అని చెప్పేసి నెల్లి అక్కడ రాజకీయాల గురించి మాట్లాడుతూ అక్కడ పథకాల గురించి మాట్లాడుతూ నేనేదో పీకపోటు చేత మాట్లాడుతూ అక్కడికి నీకు నీ దగ్గర అక్కడ నీ కార్యకర్తల చేత నీకు జైజలు కొట్టించుకుంటూ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న మూడు నెలలు కూడా చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో వేసేసి మాట్లాడుతున్నావు చూడు సిగ్గులేని బతుకునేది అసలు కడేపుకి అన్నం కాదు అశుద్ధం తింటున్నావు నువ్వు అసలు అన్నమా తినేది అశుద్ధమా నువ్వు ఎందుకు వెయ్యలేదు అంటే దానికి సమాధానం వెళ్ళలేడు దానికి సమాధానం చెప్పడు స్క్రిప్ట్ మాట ఎవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తే చదివేస్తా దిక్కుమాలి సన్నాసి ఆ సన్నాసి మాటలు మానే ఆ సన్నాసి మాటలు మాట్లాడు మాకు ప్రాపర్గా నాలుగు మొక్కలు మాట్లాడలేవు నువ్వు కూడా మాట్లాడలేవుడివే నాకు ఒక్కసారి తెచ్చకపోయింది నాకు తెచ్చేకపోయింది బాబు జనవరి ఫిబ్రవరి మార్చి అన్నాడు ఆ మూడు నెలలు వచ్చాడు కదా ముఖ్యమంత్రి గాను ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా వచ్చింది నువ్వే పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నావు నా ఇంటికి పేకలేరన్నావు నా ఏక పేకలేరు అన్నావు మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నేనే వచ్చేస్తానని చెప్పేసానన్నావు నేనుంటే బటన్ నొక్కేస్తాను అన్నావు బటన్ నొక్కేసాడు బటన్ నొక్కిన తర్వాత డబ్బులు ఎందుకు వెళ్ళేదా చెప్పు ముందు నువ్వు జనవరిలో ఒక బటన్ నొక్కేవు జనవరి ఇరవై ఒకటి బటన్ నొక్కేవు ఫిబ్రవరిలో బటన్ నొక్కేవు మార్చిలో నాలుగు బటన్లు నొక్కేవు నొక్కేవే లేదా అప్పటికి ఎలాంటి ఆంక్షలు లేవు ఎన్నికలు కూడా అమల్లో లేదు మరి డబ్బులు తనకి ఏం పోయా ఒకవేళ ఎన్నికలు కూడా అమల్లో ఉండి ఉంటే కనుక నీకు ఆ బటన్ నొక్కే అవకాశం కూడా వచ్చి ఉండేది కాదు అవునా కదా ఇది చిన్న లాజిక్ ఇది బుర్ర ఉన్నవాడికి ప్రతి ఒక్కరికి అర్థం అవుద్ది అయినా సరే అబద్ధాలు అంటే ఏమనుకుంటాడు ఏమనుకుంటాడంటే వీడికి పిచ్చు ఉందని చెప్పని అందరికీ పిచ్చుందనుకుంటున్నారు సారీ ఆడు వీడు అని చెప్పేసి అని వస్తుందని చెప్పేసి అని పచ్చి అబద్ధాలు మాట్లాడు వాడికి కనీసం విలువ్వాలని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నువ్వు రాజకీయం చేయి రాజకీయ విమర్శనమే కాదనట్లా నువ్వు దిగజారిపోయి అబద్ధాలు మాట్లాడితే ఇలాగే విమర్శలు అవుతుంది సిగ్గులేని జన్మ సిగ్గా పోడా నీ బతికి అసలా అనవా గడ్డ నువ్వు తినేది అసలు అంటే మా బోటు నువ్వు చెప్పించుకోవాలా నీకు తెలియదా ఆడెవడో బోకేదో ఇచ్చేసాడు అని ఉదాహరణకు కనుకున్నావు ఆడెవడో పనికి రాసి రాసిచ్చేసాడు ఈ చదివే అని చెప్పేసాను కనీసం ఇకైనా బుర్ర ఉండాలి కదా ఒరే జనవరి ఫిబ్రవరి మార్చి అని రాసేటప్పుడు ఎదవల్లారా ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నది నేనే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో ఎలా ఏమంటారో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంది ఇంకా నెల రోజులుగా కలిగింది నెల రోజుల్లో నీకు అద్భుతాలు జరిగిపోవాలా నువ్వు అమ్మఒడి ఎప్పుడు ప్రారంభించావాయా వసతి దేవుని ఎప్పుడు ప్రారంభించావాయా విద్యా దేవుని ఎప్పుడు ప్రారంభించావా ఆసరా ఎప్పుడు ప్రారంభించేవా నువ్వు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి ఎప్పుడు ఆరు నెలలకి అంటే రెండు వేల పంతొమ్మిది మే నెలలో నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి కానీ స్టార్ట్ చేసావు అవునా నువ్వు ఎన్నిసార్లు బటన్ నొక్కు ఏ పథకానికైనా సరే అమౌంట్ మూడుకి ఎన్నిసార్లు నాలుగు సార్లు ఒక్కవు ఐదు సార్లకో నాలుగు సార్లు ఎక్కువ నాలుగు సార్లు ఒక్కవు రెండు వేల ఇరవై కాని స్టార్ట్ చేసి అందులో నువ్వు వేసిన మూడే మూడు సార్లు జనవరి ఫిబ్రవరి మార్చి ఈ డబ్బులు ఎగ్గొట్టేసి అవుతాయి అవునా నువ్వు ఐదేళ్ళు ఎంత వేస్తానన్నో డెబ్బై ఐదు వేలు వేసింది ఎంత దానికి సమాధానాలు చేప్రెళ్ళలో ఎక్కడికి వచ్చి ఉడేళ్ల మాటలు మాట్లాడాలి పనికిమాల మాటలు మాట్లాడాలా అంటే నువ్వు ఉన్నప్పుడు మాత్రం నీకు ఒక ఆరు నెలలు టైం కావాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాత్రి రాత్రి అద్భుతాలు జరిగిపోవాలి అలా వద్దని అద్భుతం దీపాల దీపాల నుంచి బొడ్డలు వస్తాడు కదా వచ్చి పెన్సిల్ మీద గీసి చలిపోతాడు కదా అద్భుతాలు జరిగిపోయాడు అలా జరిగిపోవన్నమాట అది బుర్రా భూత మంచివా పశువు అసలు అసలు రాజకీయాలు చేయి మరీ దిగజారిపోయి రాజకీయాలు చేయి మాక నేనుంటే పీకేద్దును నేనుంటే పీకేద్దును నేనుంటే పీకేద్దును ఐదు ఏళ్ళు పీకింది చాలు నువ్వు ఐదేళ్ళు చేసింది చాలు ఐదేళ్లు భయంకరంగా చేస్తావు చేసింది సచింది ఏమి లేదు ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వాళ్ళు వచ్చి ఐదేళ్ల కాలం పాటు నేను నిరదీహతని చెప్తున్నావా ఎవరికైనా నువ్వు పాఠాలు చెప్పేది ఎవరికైనా అడుగుతున్నాం మేము అయ్యా ఎవడైనా మాట్లాడితే మళ్ళీ నన్ను అలా అన్నారు నన్ను ఎలా అన్నారని చెప్పేసి మళ్ళీ ఇది ఒక ముండెడుపులు దాని సమాధానం ర వైసీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఆడదో వాగుతున్నారు జనవరి ఫిబ్రవరి మార్చి ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఎవడో జగన్మోహన్ రెడ్డి కదా మరి దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో చూసేస్తే నేను ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను కూడా చంద్రబాబు నాయుడు గారితో రుద్ధం ఉంటే మేము ఏ విధంగా మాట్లాడాలి ఆయన అలాగే వదిలేస్తే జగన్మోహన్ రెడ్డిని అలాగే వదిలేస్తే ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమంటారు చెప్పనా అసలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు నేను పరిపాలించలేదు చంద్రబాబు నాయుడు గారే పరిపాలించాలని కూడా మాట్లాడతాడు అసలు నేను ముఖ్యమంత్రిగా చేయలేదని మాట్లాడతాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని మర్చిపోతాడు మర్చిపోయినా మర్చిపోతాడు నీకే ప్రమాదం అది నీ పిచ్చి చేస్తు తాగలెట్ట నీకు పిచ్చి ఉందంటే ఏమనుకున్నా నిజంగానే ఉంది నీకు నువ్వు పిచ్చి వరకు అనే హీనంగా నువ్వు ఈ పిచ్చి మాటలు తగ్గించుకోకొద్దుగా తగ్గించుకుంటే బాగుంటుంది లేదు ఎలాగో వాగుతానంటే మాట్లాడాల్సి వస్తుంది దానికి మాసానాశ